హలో, ఇప్పుడు ఎలా పడింది చెప్తారా?
అదే బ్రేక్ టైరు అక్కడ పగిలి ఇక్కడికి వచ్చే కొద్దీ ఇట్లా స్పీడ్ తిరుక్కుంటూ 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 కంట్రోల్ కాక పడిపోయింది.
మీరు ఎక్కడి నుంచి తీసుకెళ్తున్నారు? ఎక్కడి నుంచి వస్తుంది లోడు?
మురుగుబ్బ నుంచి వస్తుంది. దీనికి మురుగుబ్బ,
ఇక్కడ ఎక్కడి నుంచి? మురుగుబ్బ. ఏ జిల్లా?
సత్యసాయి జిల్లా,
సత్యసాయి. ఎక్కడికి వెళ్తున్నారు?
nellore.
Nellore కి వెళ్తున్నారు. ఎన్ని గంటలప్పుడు జరిగింది ఇది?
నైట్ నాలుగున్నర ఐదు గంటల.
నాలుగున్నర అప్పుడు.
సాయి శ్రీ స్పెషాలిటీ హాస్పిటల్ ఇప్పుడు మన Nellore లోని అలేఖ్య స్వీట్స్ ప్రక్కన విజయమహల్ రోడ్ నందు పిల్లలు లేని వారికి మా వద్ద లేటెస్ట్ ఎక్విప్మెంట్స్ తో అత్యాధునిక పద్ధతుల ద్వారా సంతానానికి చికిత్స. సంప్రదించండి సాయి శ్రీ స్పెషాలిటీ హాస్పిటల్. ఇట్లు doctor V Kishore Chandrareddy, doctor P Bindureddy.
Hello.